Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT Road Bit ఎకరంన్నర అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఇది BT Road Bit, BT రోడ్కి ఫస్ట్ బిట్టు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 1 ఎకరం 20 గుంటలు ఉంది ల్యాండ్. లొకేషన్ చూసుకుంటే Survel Village, Samsthan Narayanpur Mandal, Bhuvanagiri District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి 55 కిలోమీటర్లు, అంటే ఎల్బీ నగర్ నుంచి 55 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. పెద్దంబర్పేట నుంచి 45 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. చౌటుప్పల్ నా విజయవాడ హైవే నుంచి 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు వచ్చేసి RRRకి లోపలనే ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది BT Road first bit, ఎకరం 20 గుంటలు, ఎకరం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు. ఓకేనా? అలాగే 1% కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే ఈ ల్యాండ్ చుట్టుముట్టు కడీలు వాతారి కానీ కడీలు వేశారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. దీంట్లో బోరు కానీ ఇలాంటివి కానీ ఏం లేవు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి friends. Thank you for watching this video friends.